వచ్చి మాకు మాట ఇచ్చారు. కానీ ఇవాళ వాళ్ళు మాట మార్చడం అనేది మాకు నిరుద్యోగులకు ఒక ఆందోళనకర విషయంగా మారింది. ఆయన ఇంత పెద్ద మనిషి చెప్పినప్పుడు మా మనసులందరూ విధించిపోయి అందరూ బయటకు వచ్చి ఆందోళన పరిస్థితిలో చేరిపోయారు.
ఈ ధర్నా చేసే అందరూ కూడా నిరుద్యోగులు కాదట కదా, ఏదైతే ధర్నాకు వచ్చిన వాళ్ళందరూ కూడా పైసలు తీసుకుని వచ్చే వాళ్ళు.
ఇప్పుడు ధర్నాకు వచ్చిన పైసలు మేము పార్టీ కార్యకర్తలం కాదు, నిరుద్యోగులం మాత్రమే. ఈ ఆర్టీసీ క్లాసులో మీరు ఒకసారి వచ్చి మాతో మాట్లాడండి, మాతో మాట్లాడితే కదా మీకు తెలిసేది. మీరు ఎవరెవరితో చనగాని దయాకర్ తోటి, బల్మూరి వెంకట్ తోటి మాట్లాడుతారు, అదే మాతో మాట్లాడండి. వాళ్ళు నిరుద్యోగులు కారు కదా, పార్టీ కార్యకర్తలు. మేము నిరుద్యోగులు, మాతో మాట్లాడండి. మీరు వాళ్ళతో మాట్లాడింది నాకు అర్థం కాదు. పశ్చాత్తాలు చేసింది మేము, కాంగ్రెస్ పార్టీకి గెలిపించింది మేము, వాళ్ళు కాదు కదా. వాళ్ళతో మాట్లాడేది మాతో మాట్లాడండి మీరు డైరెక్ట్ గా.
నిరుద్యోగుల పైన ఇంత మొండి వేయకని ఎట్లా చూస్తారు మీరు?
ఇది మంచి పద్ధతి కాదు. ఇది దాదాపు బీఆర్ఎస్ పట్ల మళ్ళీ గతి కాంగ్రెస్ పడుతుంది. కాబట్టి దీన్ని దయచేసి మైండ్ లో ఉంచుకొని మా సమస్యలు తొందరగా వీలు పడే విధంగా చర్చలు తీసుకురావాలి.
కార్యాచరణ ఏంటి? ఇంతమందితో ధర్నా చేస్తాం.
ఇక ఇంకా దీన్ని కూడా సమస్య కొలిక్కి రాకపోతే ఇంకో భారీ బహిరంగ మహాసభ పెట్టి కాంగ్రెస్ పార్టీ మీద ప్రధాన డిమాండ్ తీసుకొస్తాం.
అన్న ఖచ్చితంగా తిరుగుబాటు స్టార్ట్ అయింది, నిరుద్యోగుల తిరుగుబాటు. ఎవడు శనగాని దగ్గర, తీన్మార్ మల్లన్నోడు, అసలు వీళ్ళందరూ మేము ఓట్లు వస్తే మా వల్లనే పెద్దోళ్ళు అయ్యారు. శనగా దగ్గర అంటాడు, మాకు మా ముంగట మైకుల కోసం కొట్లాడుకున్నాడు. ఇవాళ ఏమంటాడు, పోస్ట్ పోన్ కాదు, అది మీ వల్ల కాదు, అది మీ చదువుకోరు అంటుడు. తీన్మార్ మల్లన్న మేము ఓట్లేసి గెలిచిండు ఆయన. కోదండరామ్ సార్ ఎటు వేయండు, బల్మూరి వెంకట ఎటు వేయండు, రియాజ్ సార్ ఎటు వేయండు. ఇవాళ చైర్మన్ అంట పదవి రేపు ప్రమాణ స్వీకారం చేస్తారట. మేము ఖచ్చితంగా 1000 మందితో ఆయన తిరుగుబాటు చేస్తాం రేపు ఖచ్చితంగా. రియాజ్ సార్ Group2 postpone అయితే అని చెప్పారు, Group2 postpone.